శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి యోగించే గ్రహాలు అంటే ఏ గ్రహం యొక్క దశలో Mithuna rasi లేదా మిథున లగ్నం వారికి జీవితంలో అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Mithuna rasi కి బుధుడు అధిపతి అవ్వడం జరుగుతుంది. ఈ బుధ మహాదశ Mithuna rasi వారికి ఏ స్థాయిలో ఉన్నా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే బుధుడు విద్యాకారకుడు, వ్యాపార కారకుడు, భూములకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి బుధ మహాదశ మరి విద్యార్థి దశలో వచ్చినప్పుడు జాతకుడు విద్యలో చాలా ఉన్నత ప్రమాణాలు సాధించి అతి తొందరగానే చాలా క్విక్గా ఆ విద్య పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే వ్యాపార రంగంలో ప్రవేశిద్దాం అనుకున్నా కూడా ఈ బుధగ్రహ అనుగ్రహంతో చాలా సులభంగా ఏమాత్రం కష్టపడకుండా ఉన్న చోట నుంచే ధనం సంపాదించే విధంగా బుధగ్రహ అనుగ్రహం ఈ Mithuna rasi వారి మీద సంపూర్ణంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు రాశ్యాధిపతి, లగ్నాధిపతి అవడం వల్ల వ్యక్తిగతంగా Mithuna rasi వారి జీవితంలో అభివృద్ధి చెందాలంటే జాతకంలో బుధుడు బలంగా ఉండాలి. అంటే మిత్రక్షేత్రాల్లోనూ కేంద్ర కోణాల్లోనూ ఉన్నప్పుడు బుధ దశ వచ్చినప్పుడు, అంతర్దశలు ఉన్నప్పుడు దాని యొక్క ప్రగతి ఇంప్రూవ్మెంటు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే జీవితంలో అతను ఏ ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, దేనికన్నా సరే బుధుడు ఇంపార్టెంట్ లీడ్ రోలు ఈ Mithuna rasi వారికి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ బుధుడు, శుక్రుడు, రవి ఈ మూడు గ్రహాలు ఇంచుమించుగా దగ్గర దగ్గరగా ప్రయాణిస్తూ ఉంటాయి. సో ఈ కారణం వల్ల ఏమవుతుందంటే ఈ బుధుడు సూర్యుడికి ఎంత దగ్గరగా ఉంటే, అంటే మరీ ఒకటి రెండు డిగ్రీలు కాకుండా ఒక నాలుగైదు డిగ్రీలు దూరంలో, ఐదారు డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు ఈ జాతకులకి చాలా విద్యలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే మంచి హోదా కలిగినటువంటి ఉద్యోగాన్ని చేయగలుగుతుంటారు. ఒక మంచి ఎపీరియన్సు, అలాగే మంచి సామర్థ్యం, ఒక కింగ్ లాగా ఉండే అవకాశం ఉంటుంది. సో అదే ఈ బుధుడు శుక్రుడు ఒకే రాశిలో ఉన్న దగ్గర దగ్గరగా ఓ పది పన్నెండు డిగ్రీలు అటు ఇటు ఉన్నప్పుడు కంపల్సరీగా జాతకుడు ఉన్నత విద్య అంటే అప్పుడు పీజీ వరకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
నిరంతరం అతని యొక్క విద్యని డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఈ Mithuna rasi వారికి బుధుడు కంపల్సరీగా బలవంతుడై ఉండాలి. అదృష్టవశాత్తు శుభుడై ఉన్న బుధమాదశ వస్తే ఆ పదిహేడు సంవత్సరాల్లో జీవితాంతానికి సరిపోయే ధనం సంపాదిస్తాడు. అంటే ధనం కాకుండా జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, దానికి సరిపడ్డ సంతోషాన్ని, ఆనందాన్ని, తృప్తిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి ధనం ఉన్నా తృప్తి ఉండదు, కానీ ఈ బుధగ్రహం అన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి ఈ రాశి వారికి శుక్రుడు యొక్క గ్రహం శుక్ర మహాదశ. అంటే ఎవరైనా జీవితంలో శుక్ర మహాదశ రావాలని కోరుకుంటారు. బట్ ఈ రాశి వారికి ఎస్పెషల్లీ పూర్వపుణ్యం, పూర్వపుణ్య స్థానం కాబట్టి, అంటే పంచమ స్థానం తులారాశి, అదే మూల త్రికోణ రాశి అవ్వటం వల్ల మరి జాతకుడు పూర్వపుణ్యంలో చేసిన ఫలితాన్ని బట్టి ఈ జన్మలో జాతకుడు తన అదృష్టాన్ని పరీక్షించుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, సంతానం, తనలో ఉన్నటువంటి టాలెంటు ఇవన్నీ కూడా ఈ శుక్ర మహాదశలో జాతకుడికి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే జీవితంలో ధనాన్ని ఎవడన్నా సంపాదిస్తాడు, కానీ దాన్ని కొంతమంది మాత్రమే ఆ ధనాన్ని అనుభవించడం జరుగుతూ ఉంటుంది. ఆ అనుభవించే వాళ్ళు ఒకే ఒక్కరు ఎవరంటే ఈ Mithuna rasi వారు. అంటే ఈ మిథున లగ్నం, మనం రాశి చెప్పినా లగ్నం చెప్పినా మీరు ఒకటే భావించండి, వీళ్ళ మాత్రమే వారు సంపాదించిన ధనాన్ని సంపూర్ణంగా అనుభవించే యోగ్యత, యోగాన్ని కలిగి ఉంటారు. అందుకనే వీళ్ళు వీళ్ళ దగ్గర టెన్ పర్సెంట్ ధనం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారన్నమాట. పది లక్షలు ఉంటే కోటి రూపాయలు కారు ఉంటుంది, కొంటారు, దాన్ని హ్యాపీగా కొద్ది రోజులు మాత్రమే వాడతారు, దాన్ని వేరే ఒకరికి ఇచ్చి మళ్ళీ కొత్త కారు కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళకి మనీతో పని అయితే ఉండదు. ఆ విధంగా స్పెక్యులేషన్ చేస్తూ అదృష్టవశాత్తు శుక్ర మహాదశ వస్తే జీవితంలో వివాహం ద్వారా కలిసి వస్తుంది. మంచి ఉన్నత కుటుంబానికి చెందిన భార్య రావడం వల్ల, వీళ్ళకి సహకరించడం వల్ల వీళ్ళ జీవితం మొత్తం ఈ శుక్ర మహాదశలో అటు పిల్లల అభివృద్ధి ఉంటుంది. అంటే పంచమ స్థానం కాబట్టి భార్య యొక్క ప్రేమని పొందుతారు, వ్యయాధిపతి కాబట్టి అన్ని సౌఖ్యాలు అనుభవిస్తారు అన్నమాట. సో ఏదైనా ఈ శుక్ర మహాదశ జీవితంలో అంటే ఎవరికన్నా ఒకేసారి వస్తుంది, బట్ ఈ Mithuna rasi వారికి మరి ఏ సమయంలో వచ్చినా వారి వారి అంటే ఎప్పుడు కూడా శుక్ర మహాదశ బాల్యంలో రాకూడదు, చదువుకునే టైంలో అసలు రాకూడదు, ఉద్యోగంలో కూడా రాకూడదు. యాభై సంవత్సరాలు దాటిన తర్వాత, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత శుక్రమహాదశ వస్తే మరి వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా అప్పుడు రావాలన్నమాట. అంతేగాని చదువుకునే టైంలో యవ్వనంలో శుక్రమహాదశ వచ్చిన పెద్ద ఏమి ఉపయోగం ఉండదు. ఆడు ఎలాగో అప్పుడు అనుభవిస్తుంటాడు. జీవిత చివరి భాగంలోనే శుక్రమహాదశ రావాలి. జీవిత ప్రారంభంలో అంటే ఎడ్యుకేషన్ టైంలో, ఉద్యోగం చేసే టైంలో శని మహాదశ రావాలి. అది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బుధ శుక్రదశల తర్వాత ఈ రాశి వారికి యోగించే ఇంకొక గ్రహం శని భగవానుడు. అది ఈ రాశి వారికి అష్టమ భాగ్యాధిపతిగా ఉండడం వల్ల ఎక్కువగా Mithuna rasi వారు స్వదేశంలో కన్నా విదేశంలో, అంటే విదేశం అన్నప్పుడు కేవలం అమెరికానే అందరికీ గుర్తొస్తుంటుంది. మన సంస్కృతి కానిది అంటే మీరు ఒక ఆంధ్ర ప్రాంతంలో పుట్టుంటే మీ కర్ణాటక కూడా అది విదేశం కింద, అంటే వారి సంస్కృతి వేరుగా ఉంటుంది అన్నమాట. ఆ విధంగా మీరు ఆ బార్డర్ దాటి ఎక్కడికి వెళ్ళినా రాణించగలుగుతూ ఉంటారు. అయితే శని మహాదశ మాత్రం తన యొక్క పంతొమ్మిది సంవత్సరాల్లో ముందుగా జాతకుణ్ణి బాగా ఇబ్బంది పెట్టి కష్టపెట్టి, అంటే ముందు అష్టమాధిపత్యం ఉంది కదా, అప్పుడు దాకా ఉన్నటువంటి ఉద్యోగం పోవడం జరుగుతుంది. పోయిన తర్వాత ఉద్యోగం కోసం ఒక సంవత్సరం ఎదుగుతాడు. అప్పట్లో ఉద్యోగం ఉన్నప్పుడు నెలకి రెండు లక్షలు సంపాదించినాడు. ఈ శని మహాదశ ప్రారంభం రాగానే యాభై వేలకి అరవై వేలకి చేయవలసి ఉంటుంది. అంటే అలా చేస్తేనే వస్తుంది. అలా కొన్ని సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు చేశాక మళ్ళీ రెండు మూడు లక్షలకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా Mithuna rasi వారికి శని మహాదశ వాళ్ళని తీర్చిదిద్దుతుంటుంది అన్నమాట. అప్పుడు దాకా ఉన్నటువంటి లైఫ్ని కంప్లీట్గా మార్చేసి మళ్ళా కొత్త జీవితానికి వాళ్ళని ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ Mithuna rasi వారికి ప్రారంభ జీవితం ఒకలా ఉంటుంది, ద్వితీయార్థం ఇంకోలా ఉంటుంది, మిడిల్లో ఒకలా ఉంటుంది. అంటే ఎవరికన్నా ఇది జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ Mithuna rasi వారికి ఈ విధమైనటువంటి అనుభవం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శని మహాదశలో జీవితంలో వీళ్ళకి మంచి అనుభవాన్ని, మంచి గుణపాఠాన్ని, అలాగే మంచి అభివృద్ధిని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫర్ the same time Shani Bhagavan ఉపయోగించడం వల్ల రాహు కూడా యోగిస్తాడు వీళ్ళకి. అంటే కేవలం రాహు భాగ్యాధిపతిగా ఉండడం వల్ల ఇప్పుడు విదేశంలో ఉన్నటువంటి Mithuna rasi మిథున లగ్నం వారికి కేవలం రాహువే కారణమవుతుంటాడు. ఈ రాహు కారణం వల్ల ఈ Mithuna rasi వారు ఈ మీడియా రంగంలో, సినిమా రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో కష్టపడకుండా కేవలం మేధస్సుతో ధనాన్ని సంపాదించే వాళ్ళు కానీ నెలకి పది లక్షల పైన జీతం తీసుకున్న వాళ్ళందరికీ కూడా రాహువే కారణమవుతుంటాడు. బట్ ఏదైనా ఈ Mithuna rasi వారికి అదృష్టవశాత్తు యోగించే దశలు నాలుగు ఉంటాయి కదా. బుధుడు పదిహేడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వీళ్ళ జీవితంలో ఎక్కువ అదృష్టకరమైన రోజులు ఉంటాయన్నమాట. సో ఏదైనా మరి ఈ రాశివారు ఎక్కువగా రాహుగ్రహ అనుగ్రహం కోసం దుర్గా అమ్మవారిని పూజించడం వల్ల అటు శని భగవానుడు రాహు రెండు కలిసి మిమ్మల్ని చాలా అదృష్టవంతులుగా మార్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.